హాయ్ అండి, నేను మీ Satya Gardens. ఈరోజు మా తోటలో వాటర్ యాపిల్ చెట్టు చూడండి, ఎంత గుత్తు గుత్తులుగా వేసి. కిందటి సంవత్సరం అయితే మొత్తం వచ్చి రాలిపోయింది. ఈ సంవత్సరం అయితే పూత నిలబడింది. ఒక 2 పళ్ళు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే చూసాము చూడండి. ఇదిగోండి, వైట్ కలర్ అండి ఇది. అయితే డయాబెటిక్ పేషెంట్కి అయితే మంచి ఫ్రూట్ అండి ఇది. దీనివల్ల మంచి లాభాలు కూడా ఉంటాయి, మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి వీటికి. ఇప్పుడైతే దీన్ని మనం హార్వెస్ట్ చేసుకుందామండి. కదా చూడండి, మంచి సైజు, చిన్న సైజు అండి. మంచి చూడటానికి మంచి అందంగానే ఉన్నాయి. ఒక జీడు పండు ఎలా ఉంటుంది ఈ విధంగా ఒక షేప్ అయితే వచ్చింది. ఫస్ట్ సారి అండి ఈ పళ్ళు మన చెట్టుకి రావటం, చాలా బాగున్నాయి.
పక్కనే చూడండి దోసకాయలు కూడా వచ్చాయి. చూడండి ఎన్ని వచ్చాయి, 4-5 అయితే వచ్చాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఒక 4-5 కాయలు అయితే వచ్చాయండి. ఇవి కూడా పచ్చడికి కానీ పప్పులో వేసుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా మంచి హెల్త్కి కూడా మంచి ప్రయోజనాలు ఉంటాయి. చూడండి ఎన్ని వచ్చాయో, 4-5 అయితే వచ్చాయి చూడండి. ఈ పక్కనే ఇంకా నెక్స్ట్ వంకాయలు కూడా వచ్చాయండి. అవి కూడా చూద్దామండి. చూడండి, ఇవి చాలా టైం నుంచి వస్తూనే ఉన్నాయి, గుత్తు గుత్తులు వస్తుంటూనే ఉన్నాయి. ఇందులో 4-5 రకాలు అయితే ఉన్నాయి వంకాయలండి. ఇవి గ్రీన్ లాంగ్ అండి, ఇవి పొడుగు వంకాయలు. తర్వాత వైట్ కూడా ఉన్నాయి చూడండి. తెల్ల వంకాయలు కూడా గుత్తు గుత్తులుగా ఏ విధంగా వచ్చాయి. ఇవి హార్వెస్ట్ చేసుకుందామండి ఇప్పుడు. ఇవి తెంపుతూనే ఉంటే 2-3 రోజులకు ఒకసారి కంపల్సరీ మళ్ళీ ఒక 4-5 కేజీలు అయితే వస్తూనే ఉంటాయండి. ఓ 4-5 రకాలు అయితే ఉన్నాయి. వైటు, గ్రీను, లాంగ్ అండి. ఇది వైట్, ఇది ఇవి మా నార్మల్ లావ్ అండి. ఇవి గ్రీన్లో ఈ కాయలు చూడండి. ఇవన్నీ వస్తూనే ఉంటాయండి, చాలా ఎక్కువ వస్తూ ఉంటున్నాయి. తర్వాత ఈ మేము పప్పాయి కూడా అక్కడక్కడ వేసుకున్నామండి, తెచ్చి మొక్కలు తెచ్చి వేసాం. అవి కూడా కొంచెం వస్తున్నాయి. సరిగా మెయింటెనెన్స్ లేక చిన్న కాయలు చిన్న సైజులు అయితే వస్తున్నాయండి. అయితే వచ్చిన కాడికల్లా మంచి టేస్ట్, మంచి స్వీట్గా ఉంటాయండి. ఇది కూడా మల్బరీ అండి. ఒక 3-4 చెట్లు వేసుకున్నాం. అవి కూడా బాగానే కాపు వస్తున్నాయి. మనం ఎంతవరకు ప్రూనింగ్ చేయము అంతవరకు మనకి సరిగా కాపు అనేది రాదండి. ఎప్పటికప్పుడు మనము కొమ్మలు పెరగనివ్వకుండా చేసుకుంటే మంచి క్రాప్ అనేది వస్తుంది. ఈ విధంగా పళ్ళు కూడా బాగానే వస్తుంటాయండి. చూడండి అన్ని పళ్ళు వస్తున్నాయి. ఈ విధంగా కొమ్మలు పెరగనివ్వకుండా ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలండి మనం. తర్వాత ఈ ములం చెట్టు చూడండి, ఈ తోటలో ఒక్కొక్క ములం కాడ వచ్చి 1 మీటర్ వరకు ఉంటుంది, 1 మీటర్ వరకు పొడుగు ఉంటుందండి. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం.
చాలా పొడుగు ఉంటాయి, మంచి జ్యూసీగా ఉంటుంది. కాయ లావు అయినా ముదిరిపోయిందేమో అనుకుంటాం కానీ చాలా జ్యూసీగా లేతగానే ఉంటుందండి. చాలా బాగుంటాయి, మంచి టేస్ట్గా ఉంటాయండి.
చూసారు కదండి మా తోటలో వచ్చిన హార్వెస్ట్ చూడండి, మెగా హార్వెస్ట్.
అలాగే మాకు ములంకాయలు అండి, దోసకాయలు, 3 రకాల వంకాయలు, పపాయ, అలాగే పువ్వులు. అంటే రేపటికి మొగ్గలన్నీ కట్ చేసేసాము. వాటర్ యాపిల్, జాంకాయలు, మల్బరీ ఫ్రూట్స్. ఈరోజు హార్వెస్ట్ అండి ఇదంతాను.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం. సత్య గార్డెన్, జై హింద్.